హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. ఈరోజు మనం పల్లెటూరి ఫంక్షన్లో చేస్తారు కదా సాంబారు, అలా నేను సాంబార్ అయితే చేయబోతున్నాను. నేను ఎలా చేస్తానో, సాంబార్లోకి ఏమేమైతే కావాలో ఐటమ్స్ నేనైతే మీకు చూపిస్తాను చూడండి. సాంబార్ ఎలా చేయాలో మీకు చూపిస్తాను చూడండి. సాంబార్ చేసుకోవడానికి ఫస్ట్ పప్పు అయితే తీసుకున్నానండి. పప్పు చింతపండు అయితే కొద్దిగా తీసుకుని నానబెట్టుకుంటున్నానండి. మనకి చింతపండు రసం కావాలి కదా, అందుకని చింతపండు అయితే నానబెట్టుకుంటున్నాను అనమాట. సాంబార్లోకి దోసకాయ, బెండకాయ, ఆనపకాయ, క్యారెట్స్, టమాటాలు, వంకాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పసుపు, ఉప్పు, కారం, మంచి నూనె. తాలింపుకి సాంబార్ పౌడర్ కూడా అండి. తాలింపుకి ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, కరివేపాకు. ముఖ్యంగా మనకు సాంబార్ పొడి ప్యాకెట్ అయితే ఉండాలి. పప్పు అయితే ఇప్పుడు శుభ్రంగా కడిగేసి పొయ్యి మీద అయితే పెట్టి ఉడకబెట్టేసుకోవాలి. చూసారు కదా, నేనైతే పొయ్యి మీద పెట్టి ఉడకబెట్టేసుకున్నాను అనమాట. పప్పు అయితే ఉడికిపోయినట్టుందండి. ఇప్పుడు పప్పు అయితే దించేసుకుని మెత్తగా అయితే రుబ్బేసుకోవాలి. పప్పు దించేసుకున్నాం కదా, ఇప్పుడు దోసకాయ ముక్కలు, ఆనపకాయ ముక్కలకి అయితే నేను సాంబార్కి గిన్నె అయితే తీసుకున్నానండి. ఆ గిన్నె అయితే పెట్టుకున్నాను. కొన్ని నీళ్ళు అయితే పోసి అందులోనే దోసకాయ ముక్కలు, బెండకాయ ముక్కలు, ఆనపకాయ ముక్కలు, క్యారెట్స్ ముక్కలు, ఇవన్నీ అయితే టమాటా ముక్కలు, వంకాయ ముక్కలు, ఇవన్నీ అయితే వేడి ఆ నీళ్ళల్లో అయితే వేసేసి ఒక్క పావు గంట సేపు అయితే ఉడకబెట్టాలండి. టమాటా ముక్కలు అవి కూడా వేసుకుంటాను అనమాట. ఇప్పుడు వంకాయ ముక్కలు, టమాటా ముక్కలు, ఉల్లిపాయలు అవి వేసేసుకున్నాను అనమాట. ఇవైతే ఇవి ఉడికేలోపు పప్పు అయితే రుబ్బుకోవాలి. చూసారు కదండి, అవి అయితే పొయ్యి మీద అయితే పెట్టేశాను కదా, అవి కొంచెం ఉడికేలోపు పప్పు అయితే రుబ్బుకుంటున్నాను. పప్పు రుబ్బుకోవడం అయితే అయిపోయింది. అవిగోండి, నేను వంకాయ ముక్కలే సాంబార్కి ముక్కలే పెట్టాను కదా, అయితే ఉడికిపోయినాయి. ఇప్పుడు మెత్తగా రుబ్బుకున్న పప్పు అయితే వేసేసుకున్నాను. అందులో కొద్దిగా చింతపండు అయితే నానబెట్టుకుని రసం తీసుకున్నానండి. ఆ రసం అయితే పోసుకుంటున్నాను అనమాట. అందులోనే చింతపండు రసం అయితే నానబెట్టేసుకున్నాను, రసం అయితే పోసుకున్నానండి. టేస్ట్కి సరిపడంగా సాంబార్లోకి కొద్దిగా ఉప్పు అయితే వేసుకున్నాను. అలాగే పసుపు, సరిపడంగా కొద్దిగా కారం, ఇవి మూడు వేసుకున్నాను కదండి. ఒకసారి అయితే కలిపేసుకోవాలి.
అదిగోండి సాంబార్ అయితే ఇప్పుడు మరగాలన్నమాట, తొరలాలన్నమాట. కొద్ది కరివేపాకు కూడా వేసుకున్నాను, మూత అయితే పెట్టేసుకున్నాను. అదిగో చూసారా ఎలా తొరులుతుందో. అలా తొరిలితే మనకి సాంబార్ టేస్ట్ అన్నది వస్తుంది అనమాట. సాంబార్ పౌడర్ అయితే వేసుకుంటున్నానండి. నేను ఒక చిన్న ప్యాకెట్ అయితే తెప్పించాను, కొద్దిగా కదండి, ఒక ప్యాకెట్ అయితే సరిపోద్ది అనమాట నాకు సాంబార్ పొడి. అదిగోండి సాంబార్ పౌడర్ వేసుకున్నాక మళ్ళీ ఒక 10 నిమిషాలు అయితే మళ్ళీ అలా ఉంచేయాలి. మరిగిపోయిందండి. ఎప్పుడైతే దించేసుకుంటున్నాం సాంబారు. దించేసుకున్నప్పుడు తాలింపు అయితే వేసుకోవాలి. నేను తాలింపుకి అయితే ఆ గిన్నె అయితే పెట్టుకున్నాను. పప్పు ఉడకబెట్టాను కదండి, పప్పు ఉడకబెట్టిన గిన్నెలోనే తాలింపు అయితే వేసుకుంటున్నాను. తాలింపుకి కొద్దిగా నూనె అయితే వేసుకున్నాను. తాలింపు సరుకులు అండి, కరివేపాకు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు ఇవైతే వేసేసుకుంటున్నానండి తాలింపుకి. అవైతే బాగా వేగాలి. తాలింపు అయితే వేగిపోయిందండి. ఇప్పుడు మనం సాంబార్లో అయితే వేసుకోవాలి ఆ తాలింపు. నేనైతే సాంబార్లో తాలింపు అయితే వేసేసుకుంటున్నాను. తాలింపు వేసేటప్పుడు స్మెల్ వచ్చిందండి, ఆకలి వెంటనే వేసేసిందండి. చూసారు కదండి, అదిగోండి సాంబారు. ఆ స్మెల్కే కడుపు నిండిపోతుందండి, అంత అలా టేస్ట్గా ఉందన్నమాట సాంబారు. అలా చూపించి చెప్తే మీకు తెలియదు కదా, అందుకనేసి నేను ఇప్పుడైతే అన్నం పెట్టుకుని సాంబార్ అయితే పోసుకుని అన్నం అయితే తింటాను. తిని మీకు టేస్ట్ ఎలా వచ్చిందన్నది అయితే చెప్తాను. నేనైతే అన్నం పెట్టుకుంటున్నానండి. సాంబార్ మొత్తం కానీ స్మెల్ వచ్చేస్తుందండి, స్మెల్కే ఆకలేసేస్తుందండి. సాంబార్లోని దోసకాయ ముక్కలు, ఆనపకాయ ముక్కలు, బెండకాయ ముక్కలు ఇవంటే నాకు చాలా ఇష్టమండి.
అందుకని ఆనపకాయ ముక్కలు దోసకాయ ముక్కలు అయితే ఎక్కువ వేసుకున్నానండి. చాలా బాగుంటాయండి సాంబార్లో ఉడికినవి దోసకాయ ముక్కలు, ఆనపకాయ ముక్కలు, బెండకాయ ముక్కలు చాలా బాగుంటాయండి. మనకు ములక్కాడ దొరకలేదండి, చాలా కొట్లు కూడా తెప్పించాను పిల్లోడిని, ములక్కాడ అయితే దొరకలేదు. ములక్కాయ కూడా చాలా బాగుంటుందండి వేసుకుంటే. ములక్కాయ ఒకటే మిస్ అయ్యాను అనమాట నేను. మీ దగ్గర ఉంటే మీరు ములక్కాయ అయితే వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు తింటున్నాను చూడండి, చాలా బాగుందండి. ముద్ద పెట్టుకోగానే అసలు చాలా బాగుందండి సాంబార్. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి.
పట్టేనా? అందదా కాలు పట్టేనా?
సూపర్ ఉందండి. ఆనపకాయ ముక్క అండి,
నాటేసాడా? జాగ్రత్తగా ఉండు, గమ్మున నడవకు. ఒంటి మీద ఉంటే తప్పలేదు. ఎల్లుండి వెళ్తావా?
దోసకాయ అండి.
నువ్వు ఉడుకునేగా కొంచెమేనా?
సూపర్ ఉందండి సాంబార్. మీరు కూడా ఇలా అయితే ట్రై చేయండి, చాలా బాగా వస్తుందండి, చాలా బాగుంది. లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇంకా సాంబార్ కాయడం అయిపోయాక నేనైతే పూలైతే మా చెట్లు పూలైతే కోసుకున్నానండి. కనకాంబరాలు మళ్ళీ మొగ్గలు అయితే అవి వచ్చినాయి. 2 గులాబీ పూలు అయితే పూసినాయండి, చిన్ని గులాబీ పూలే పూసినాయి. అవి మళ్ళీ మొగ్గలు కనకాంబరాలు అయితే అవి వచ్చినాయి. కడుతున్నాను. మా పెద్ద అబ్బాయి అయితే అందిస్తున్నాడు. ఒకదానివే కట్టుకోలేవమ్మ, నేను అందిస్తాను అమ్మ అని అందిస్తున్నాడు అనమాట. బేగా అయిపోతే అందిస్తే కొద్దిసేపు పిల్లలతో స్పెండ్ చేయాలి కదండి, ఆడుకోవాలి కదా, అందుకని మా పెద్ద బాబు అయితే పూలు అందిస్తున్నాడు మాకు. ఇంకా పూలు అయితే కడుతున్నాను అనమాట. పూలు అయితే కట్టడం అయిపోయిందండి. అవిగోండి మా చెట్ల పూలు అంత దండ అయితే వచ్చింది. మోర పూలు అయితే వచ్చినాయండి. అక్కడక్కడ మళ్ళీ మొగ్గలు కూడా వేసి కట్టాను. చాలా బాగుంది దండ, చాలా అందంగా వచ్చింది. నాకైతే చాలా నచ్చిందండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.